నమస్తే అండి, welcome to mom's world Chandu. First time video చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అమ్మా, నాకు ద్రాక్షారామం భీమలింగేశ్వర స్వామి కథ చెప్పమ్మా. చెప్తాను వినుకన్నా నానా. పంచరామ క్షేత్రాల్లో కథలన్నీ త్రిపురాసుర సంహారంతో సంబంధం కలిగి ఉంటాయి. త్రిపురాసుల్ని నశింపచేయడం కోసం భగవంతుడు శివుడు తన బాణంతో వారికి ముగింపు ఇచ్చాడు. ఆ సమయంలో శివుని బాణం పది ముక్కలుగా విరిగి ఐదు ప్రదేశాల్లో పడ్డాయి. అందులో ఒకటే ద్రాక్షారామంగా పిలువబడుతుంది. అయితే పురాణాల ప్రకారం ఈ ఆలయంలోకి శివలింగం భీముడు ప్రతిష్ఠించినట్లు చెప్తున్నారు. మహాభారత కాలంలో భీముడు ఇక్కడికి వచ్చి ధ్యానం చేసిన సమయంలో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు కథలున్నాయి. అందుకే ఈ ఆలయానికి భీమేశ్వరుడు ఆలయం అని కూడా అంటారు. త్రిపురాసుర సంహారం హిందూ పురాణాల్లోకి ఒక ప్రాముఖ్యమైన కథ. ఈ కథలోని శివుణ్ణి త్రిపురాంతక రూపం, ఆ రాక్షసుల్ని సంహరించడం మరియు ఆ సమయంలో జరిగిన సంఘటనల గురించి చెప్పబడింది. రాక్షసుల రాజైన తారకాసురుడు దేవతలపై యుద్ధం చేసి వారిని ఓడించాడు. తారకాసురుడు తన ముగ్గురు కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్నార్ములకు పాలన బాధ్యతలు అప్పగించాడు. ఈ ముగ్గురు కుమారులు గొప్ప శక్తివంతులు. వారు బ్రహ్మదేవునికి కఠోరమైన తపస్సు చేసి ఆయన్ని సంతోషింపచేశారు. బ్రహ్మదేవుడు వారిని వరం అడగమని చెప్పాడు. అప్పుడు వారిలా అడిగారు, ముగ్గురికి ఒక్కొక్క పట్నం ఉండాలని, ఆ పట్నాలు గగనంలో సంచరించాలని, వారి పట్నాలు విరిగిపోవడానికి ఏకంగా అవకాశం ప్రతి వెయ్యి సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వచ్చే విధంగా ఉండాలని, ఆ సందర్భంలో మాత్రమే ఈ మూడు పట్టణాలు ఒకే రేఖపై వస్తాయని, ఆ సమయంలో ఒకే బాణంతో మమ్మల్ని సంహరించగల శక్తి కలవారు మాత్రమే మమ్మల్ని ఓడించగలరని చెప్పారు. బ్రహ్మదేవుడు వారి కోరికల్ని తీర్చాడు. ఆ నగరాల్ని త్రిపురాలు అని పిలువబడ్డారు. ముగ్గురు త్రిపురాసులు తమ పట్టణాలతో గగనంలో సంచరిస్తూ దేవతలను, ఋషులను బాధించడం ప్రారంభించారు. వారు తమ పట్టణాలలో శివభక్తిగా చూపిస్తున్న ఇతరులను భయపెట్టారు. దేవతలు, ప్రజలు మరియు ఋషులు అశాంతి చెందారు. అయితే దేవతలందరూ కలిసి శివుని వద్దకు వెళ్ళి వారి బాధను చెప్పి రక్షణ కోరారు. ఇప్పుడు ఈ బాధల్ని తొలగించడానికి త్రిపురాసుల్ని అంతం చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. త్రిపురాసుల్ని అంతం చేయడానికి శివుడు తన రథాన్ని రూపొందించుకున్నాడు. రథం కోసం భూమిని ఉపయోగించాడు. రథ చక్రాల్లాగా సూర్యుడు మరియు చంద్రుడు సేవలందించారు.
ఆ రథాన్ని ముందుకు నడిపించడానికి బ్రహ్మదేవుడు రథసారథిగా ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు బాణంగా మారి శివుని చేతిలోకి చేరాడు. త్రిపురాలు ఒకే రేఖలోకి వచ్చినప్పుడు శివుడు తన కృపాశక్తితో ఒకే బాణాన్ని ఉపయోగించాడు. ఆ బాణం మూడు పట్టణాలని నాశనం చేసి త్రిపురాసుల్ని సంహరించింది. త్రిపురాసుల్ని సంహరించబడిన తర్వాత భూమి మళ్ళీ శాంతి పొందింది. దేవతలు, ఋషులు శివునికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సంఘటనలో శివుడు త్రిపురాంతకుడు అనే పేరుకి ప్రసిద్ధి పొందాడు. ఈ కథలో శివుడు శాంతి మరియు ధర్మాన్ని రక్షించేందుకు తన శక్తిని ఎలా ఉపయోగించాడో చూపించబడింది. త్రిపురాసుర సంహారం కథ ద్వారా లోభం, అహంకారం మరియు అధికారం దుర్వినియోగం చేసినప్పుడు దేవతలు తన దైవశక్తితో ఎలా శిక్షిస్తారో చెబుతుంది. ఈ కథ భారతీయ పురాణాల్లో ధర్మ విజయాన్ని, శాంతిని మరియు లోకహితాన్ని సూచిస్తుంది. కథ ఎలా ఉంది కన్నా నాన్న? కథ బాగుందమ్మా. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన మీ ఫ్రెండ్ షేర్ చేయండి. Please support me. ఓం నమ శివాయ.